నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కందికుంట కాలని భవిష్యత్తులో మున్సిపాలిటీ పరిధిలో చేరుస్తామని కందికుంట వెంకటప్రసాద్ భరోసా కల్పించారు.
చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని వేరే రంగా చూస్తున్నారు.
అందరూ కలిసి కట్టుగా ఉండి కాలనీని అభివృద్ధి చేసుకోవాలని వారికి సూచించారు.
అంతే స్థాయిలో మంచి పర్యాటక కేంద్రంగా గుడి కూడా కట్టిస్తాం ఇక్కడ.
వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని వారిని కోరారు.
ఎందుకంటే ఎవరన్నా నరసింహస్వామికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేటట్లు ఒక మంచి ఆలోచన చేసి చేస్తాం. మొదటి నుంచి నాకు ఐడియా ఉంది, అది పెద్ద అతిపెద్ద విగ్రహం ఒకటి పెట్టించల్లా, చూ ఊర్లోకి రాగానే ఆ ఊరి మీద గౌరవం కలగల్లా, ఆ ఊర్లో సుందరీకరణ ఉండాలా, వచ్చిన వాళ్ళు పది మంది నిలబడల్లా. నరసింహస్వామి గెస్ట్ హౌస్ కూడా ఇక్కడే ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు ఈ ప్రాంతంలో అయితేనే బాగుంటుంది. కాబట్టి మీరు ఈ ఈ ప్రాంతం అభివృద్ధి అనేది నాకు ఇడిచిపెట్టండి.
సార్ ప్రతి ఒక్కటి చేశారు సార్.
మీరు
ప్రతి ఒక్కటి మీ మీద కాదు సార్ మేము కూడా.
నీళ్లు కానీ బోరు కానీ ఏది అడిగినా చేశారు సార్.
విను వినమ్మా, విను విను అభివృద్ధి చేసేకి ఏ ఉండవాను అవకాశాలు ఉండే ప్రాంతం ఇది,
రొంచేపు రొంచేపు రొంచేపు
అవును సార్.
ఖాళీ జాగా ఉంది, అదే రంగా ఎక్స్టెన్షన్ ఉండేటువంటి ప్రాంతం ఇది. కాబట్టి మాకు కూడా వెసులుబాటు ఉంటుంది.
ఆ ఖాళీ జాగాలను కొంతమంది పట్టాలు చేసుకుని
ఏదైనా డెవలప్ అవన్నీ చేస్తాం, విడిచిపెట్టే అంత పెద్ద ప్రభుత్వం చేతిలో ఉంటే ఎంతసేపు అవన్నీ రెండు నిమిషాలు రిజంప్షన్ పెట్టి పీకేస్తాంలే, కానీ దాని గురించి వదిలేసి ప్రభుత్వ భూములన్నీ వసూలు చేస్తాం, ఇస్తాం ఇవన్నీ, దాంట్లో అనుమానం పెట్టుకోవద్దు.
అది మళ్ళీ క్యాన్సిల్ తీసుకోవాలి. అవి దొంగ దొంగ పనులు చేస్తున్నారు సార్ అట్లా. అవి మళ్ళీ చూస్తానులే. అవి వదిలిపెట్టానా అన్న చూసుకుంటాడు.
ఇది డెవలప్ కాల, ఊరు డెవలప్ కాల, పోయినంతకాలం ఇదే వ్యాపారాలు అయిపోయినాయి, ఇది కరెక్ట్ కాదు. ఇది ఊరు బాగుండాల. మీరందరూ కూడా చిన్న చిన్న తగాదాలు పెట్టుకొని ఇక్కడ ఉండేవాళ్ళు ఒక పది ఓట్లు తప్పు పక్కకు పోయినా కూడా మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి.
లేదు
ఓకే సార్.
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని అందరూ ప్రేమతో అందరు కలిసి కట్టుకుండండి, ఒక లైన్లో ఉండండి,
సార్, ఈసారి
సార్ అందరూ ప్రేమతో ఉండి చేసుకుంటాం సార్ మేము కంపల్సరీ సూరి.
ఒక ఒక లైన్లో ఉండండి. ఈసారి ఎన్నికల తర్వాత ఖచ్చితంగా నేను ఏదైతే మాట్లాడినానో ఇవన్నీ జరిగి తీరుతాయి మీకు, ఇది వాస్తవం అని చెప్పి చెప్తాను. ఎందుకంటే నాకు కూడా ఒక ప్రతిష్ట చేసుకోవాలనే ఆలోచన నాకు ఉంది కాబట్టి చేయడానికి అవకాశం ఉంది, అనుకూలం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా చేసి చూపిస్తాను నేను. మీరు నన్ను నమ్మండి. మీరు మీరు ఒక పద్ధతిలో వినో, మీరు ఒక పద్ధతిలో ఉండండి, మీరు ఒక పద్ధతిలో ఉండండి.
నీ నమ్మకం మేము మేము సార్ నమ్మండి సార్. సార్ మీకోసం సార్ ఇంత కష్టపడతాం కూడా సార్ మేము కూడా.
రైట్, మరి ఇంకా నన్ను వదిలేసేయండి, మీరు కానివ్వండి.
ఓకే సార్.
జై కందికుంట.
అందరికి నమస్కారము. ఈ కాలనీ ఏదైతే ఉందో ఆర్ఎన్ఆర్ కాలనీ మొదటి నుంచి కూడా మీరు బ్రాహ్మణపల్లిలో దగ్గర కానీ చెర్లోపల్లి దగ్గర కానీ అక్కడ నుంచి నివాసయోగ్యమైనటువంటి ప్రాంతం లేదని చెప్పేసి ప్రాజెక్ట్ వచ్చినటువంటి పరిస్థితిలో చెర్లోపల్లి రిజర్వాయర్ వచ్చినటువంటి పరిస్థితిలో మీరు అందరు ఇక్కడికి రావడం జరిగింది.
సైలెంట్ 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 అరసద్దండి.
వచ్చినప్పటి నుంచి కూడా చాలా మందికి ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వడము, మిగతా సమస్యలు ఏదన్నా ఉంటే కూడా అనునిత్యం ఏదన్నా కష్టం వచ్చినా కూడా మా వంతుగా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తూనే వచ్చినాము. అంతేకాకుండా ఓటర్ లిస్టులో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి మీకు.
అవును సార్.
కొన్ని ఏమో చెర్లోపల్లిలోనే ఉంటాయి, కొంత పంచాయతీ రూరల్కి వస్తుంది, కదిరి రూరల్కి.
అవును సార్.
సర్పంచ్కి వచ్చినప్పుడు ఈ పక్కన దీనికి ముత్యాల చెరువు వస్తుంది.
లేదు సార్, ఇంకా ఏ- దేంట్లో ఇంక్లూడ్ చేయలేదు సార్ పంచాయతీలో మంది.
అదే ఇప్పుడు మీకు చెర్లోపల్లిలోనే ఓట్లు ఉన్నాయి.
అవును సార్, ఇంకా
సరే, మేము
మూడు వందల నాలుగు వందల యాభై ఓట్లు ఉన్నాయి. ముత్యాజులు వచ్చేసి
తెలుగుదేశం పార్టీ అధికారం లేకు వస్తా ఉంది, ఖచ్చితంగా మనం కూడా ఇక్కడ గెలుస్తా ఉన్నాం.
అవును సార్. గెలుస్తామని నమ్మకమే కదా సార్.
వినో, మీరు కది ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మున్సిపల్ లిమిట్స్లోనే నోటిఫై చేయిస్తాము.
అవును సార్.
ఈ ప్రాంతం అంతా కూడా మున్సిపాలిటీ తీసుకొస్తాము. తద్వారా ఇక్కడ భూముల విలువ పెరుగుతుంది, మౌలిక సదుపాయాలు ఇప్పుడు are and are ప్యాకేజ్లో బ్రహ్మాండంగా ఇస్తారు. మామూలుగా వాటర్ ట్యాంక్ మేమే కనెక్ట్ ఇచ్చినాం,
అవును సార్. అవును సార్.
వచ్చినా సార్.
తర్వాత ఏదైనా బోర్డు ఉంటే కూడా చేసినాం. కానీ
అవునవును,
పైపులు
డ్రైన్స్ ఇబ్బంది ఉన్నట్టుంది
మన
ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు,
ఇక్కడ.
పైపులు కూడా మనమే దించుకున్నాం.
ప్రతి ఒక్కటి చేసినారు సార్.
నువ్వు లేని ఎవరు లేరు నీ ఊరికి.
విను విను డ్రైన్స్ విను
ఏ ఊరికి మీరే సార్ కింగ్ సార్, ఎవరు
అవును సార్,
విను
లేరు సార్ ఇంతవరకు,
డ్రైన్స్.
వినమ్మా విను వినమ్మా వినమ్మా.
ఎవరు చేయలేదు సార్ ఇంతవరకు.
అవును
ఇంకా కాలువలు ఇబ్బంది ఉన్నట్టుంది మీకు.
సార్.
డ్రైనేజ్ కాదు
ఇది కూడా ఒకసారి మున్సిపాలిటీ ప్రాంతం లేక మీరు నోటిఫై అయితే వచ్చే రోజుల్లో under ground drainage system plan చేస్తాను. ఇక్కడ వందకు వంద శాతం వచ్చే ఐదు సంవత్సరాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది.
ఇంకోటి ప్రధానమైన సమస్య సార్ ఇక్కడ.
నువ్వు వినాలా కొంచెం వినమ్మా, నువ్వు మళ్ళీ మాట్లాడుతూ.
సార్. సార్ ఒక్క విషయం సార్, సార్ సార్ చెప్పండి.
ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకసారి డెవలప్ అయితే దీన్ని కూడా ఎప్పుడు మీ మున్సిపాలిటీకి నోటిఫై చేసుకుంటే మీకు కూడా ఆ వెసులుబాటు ఉంటుంది, మీకు ఆ ఇబ్బంది కూడా లేకుండా చేస్తాం.
అవును సార్.
తదుపరి వీధి లైట్లు, వీధి లైట్లు బాగానే ఉన్నట్టున్నాయి ఇక్కడ, అసలు లేవు.
లేవు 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 సార్, లేవు సార్, లేవు సార్.
లేదు సార్, అప్పుడు మన గవర్నమెంట్ లో సార్ వేయించినవే సార్, అవి పోయినాయి, మళ్ళీ రిపీట్ చేసేది లేరు.
అసలు ఎవరు పట్టించుకొని లేవు సార్ కూడా
అంటే అది ఎవరు ఈ ప్రభుత్వంలో ఏ ఏ గ్రామంలో కూడా వేయలేదు, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు,
అవును సార్. అవును సార్,
లే ఏ లే
అవన్నీ తినేసినాడు జగన్మోహన్ రెడ్డి.
అదే సార్. అప్పుడు ఎల్ఈడీలు ఇచ్చి సార్.
విను, మీ మీకు అన్ని
మెయిన్ స్కూల్ సార్ ఇక్కడ, గుడి బడి సార్.
సార్. మైన్ వచ్చి గుడి బడి దానికోసం సార్
ఒక్క నిమిషం.
మీకు స్థలం ఉందా?
గుడి బడి సార్ ఇక్కడ స్టార్టింగ్ లో లేఅవుట్ చేసినప్పుడు ఇరవై సెంట్లు ఓపెన్ ప్లేస్ సెంటర్ లో పెట్టినారు సార్.
ఉందా సార్?
లేఅవుట్ కొంతమంది పట్టాలు తక్కువ వచ్చేసరికి మున్సిపాలిటీది సబ్ డివిజన్ చేసి పదహారు పట్టాలు మున్సిపాలిటీ సర్వే నెంబర్ లో కూడా ఇచ్చారు సార్.
ఉండు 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 ఉండు
ఇంకా ఆడ ఇరవై సెంట్లు ఉంటే అది గుడి బడి అది ఇస్తాము అని ఆ రోజు మారుతి ఉన్నప్పుడు మన మన చెర్లోపల్లి ఇనాగ్రేషన్ చేసేకి వచ్చినప్పుడు నేనే ఇస్తే అంతా చేసి ఇచ్చారు సార్. స్కూల్ ప్రొవైడ్ చేసినారు సార్. కమిటీ హాల్ స్కూల్ కమిటీ హాల్లో రన్ అవుతుంది, ఇద్దరు టీచర్లు ఇచ్చారు, కానీ బిల్డింగ్ రాలేదు. స్కూల్కి జాగా చూపించమంటున్నారు సార్. అది అక్కడ ఖాళీ జాగా ఉంటే కొంతమంది దొంగ పట్టాలు చేసుకొని కొంతమంది విక్రయించుకుంటున్నారు సార్.
అది ఆక్రమించుకుంటారు.
అది మొన్న గలాట్ జరిగి నిలబెట్టేశాం సార్.
మీరు మీరు నిలబెట్టండి, ఒక నెల రోజుల్లో ప్రభుత్వం వస్తుంది.
అవును సార్.
మీకు ఇరవై సెంట్లు కాదు, అతిపెద్ద సువిశాలమైనది గ్రౌండ్తో పాటు ఉండే రంగనే ఏర్పాటు చేస్తాం.
అవును సార్.
ఇప్పటి నుంచి ఏ డెవలప్మెంట్ అయినా ఏ డెవలప్మెంట్ అయినా విను వినమ్మా, గుడి పక్కన పెట్టి ఫస్ట్ బడి చూసుకో.
గుడి బడి రెండు సార్ ఈ కాలనీకి కావాలని చెప్పినాను నేను. అవును సార్, బడి.
పిల్లోళ్ళు మీరు ఊరమాసగా తయారైనారు, వాళ్ళని బాగా అంతా నడుముకు వాడు కండువ కట్టుకుంటున్నాడు, చేతికి కండువ కట్టుకుంటున్నాడు అంటే వాడు రోడ్డుకి తయారు చేసి వాళ్ళు బాగా చదువుకోవాలా.
అవును సార్.
పిల్లోళ్ళు మీ బతుకు బతకూడదు, మీకంటే మంచి బతుకు బతకల్లా. మీరు ఏం కష్టాలు పడినారో మీ బిడ్డలు పడకూడదు. ఇదే ఆలోచనతో ఉండండి. వాళ్ళకి ఆ కష్టాలు దూరం కావాలంటే బాగా చదువుకోవాలా ఫస్ట్.
మా ఎడ్యుకేషన్ లేదు సార్, మా ఎడ్యుకేషన్ లేదు.
మళ్ళీ ఏ వృత్తిలో అయినా నేను అందుకనే చెప్తున్నా, వినమ్మా, విను విను.
ఉండేది అదే నేను అంటుండేది.
పిల్లలకి గ్రౌండ్ కూడా, పిల్లల గ్రౌండ్ కూడా
అవును సార్.
ఉండు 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 సార్ చెప్పండి, సార్ చెప్పండి, సార్ చెప్పండి, చెప్పండి.
కార్పొరేట్ స్కూల్ కట్టిస్తాం.
ఉండు.
కార్పొరేట్ స్కూల్కి ఏ మాత్రం తగ్గకుండానే ఇక్కడ స్కూల్ వస్తుంది ఖచ్చితంగా.
అవును సార్.
ఎందుకంటే టిడ్కో హౌసింగ్ ఉంది, మీరున్నారు ఈ ప్రాంతంలో.
అవును సార్.
ఇది under developed area, extension area, అంటే పెరుగుతున్నటువంటి ప్రాంతం ఇది.
అవును సార్.
ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి భూములు ఉన్నాయి, భూములు ఉన్నాయి కొత్త మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయగలుగుతాం కాబట్టి ఖచ్చితంగా వచ్చే పదహైదు ఇరవై ఏళ్ళ పాటు మీ అవసరాలు తీర్చే విధంగానే ఆ ప్రాంతాన్ని మేము డెవలప్ చేస్తాం. స్కూల్ అయినా ఇంకొకటైనా. గుడి అంటావా, గుడిని నేను ఇప్పుడేం ప్రామిస్ చేయను, ఎన్నికల తర్వాత నా దగ్గరకు ఒకసారి రండి, అవునండి,
అవును సార్.
అదే సార్.
నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను. ఆ గుడి కూడా గుడి కూడా ఈ ప్రాంతం నుంచి మామూలుగా కదిరిలో ఇక్కడికి వస్తే మీ అదృష్టమో కదిరి వాసుల దురదృష్టమో తెలియదు కానీ.
అవును సార్.